ఫిబ్రవరి 1న పెన్షన్ల పంపిణీకి సర్వం సిద్ధం. 4200 కోట్లు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మనం చూసుకున్నట్లయితే శనివారం నాడు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 4200 కోట్లను అయితే విడుదల చేసింది. ఆల్రెడీ చంద్రబాబు గారు కూడా అక్కడికైతే చేరుకోబోతున్నారన్నమాట. ఎందుకంటే ఆయన తూర్పుగోదావరి జిల్లాలో పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అక్కడికి ఆయన అయితే చేరుకోవడం కూడా జరిగిందనమాట. రాష్ట్రంలో ఏ పథకం ఆగినా ఏ పథకం ఆగకపోయినా పెన్షన్ల పంపిణీ మాత్రం అయితే ఆగదని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు. అందులో భాగంగానే సో ఒకరోజు ముందుగానే, ఎందుకంటే బ్యాంకులకు వెళ్ళి ఈ ఉద్యోగులందరూ కూడా డబ్బులు తెచ్చుకోవాలి కాబట్టి ఈరోజు బ్యాంకులకు అయితే రిలీజ్ చేశారన్నమాట. వారందరూ కూడా ఈ రోజు అయితే వెళ్ళి సాయంత్రం కల్లా తెచ్చుకుంటారు. సో ఉదయాన్నే అంటే శనివారం ఉదయాన్నే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో కొవ్వూరు దగ్గరలోని చంద్రబాబు గారు అయితే పంపిణీ మొదలు పెడతారనమాట రేపు. సో ఇది మనకు అప్డేట్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.